ట్రేసబిలిటీ రిపోర్ట్గా వచ్చేస్తే ఇమ్మీడియట్గా దాన్ని రికవరీ చేసే అవకాశం ఉంది. మనం లేట్ చేసి ఏంటంటే ఆ మొబైల్ మన బార్డర్ దాటి పక్క దేశాలకు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ మొబైల్స్ చిన్న మొబైలే కదా అని ఎవరు కూడా వదిలిపెట్టొద్దు. ఈ చిన్న చిన్న మొబైల్స్, దొంగతనం చేసిన మొబైల్స్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ యూజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మొబైల్ చిన్నదైనా పెద్దదైనా మీ మొబైల్ మీ దగ్గర నుంచి బై దొంగతనమైనా పోగొట్టుకుపోయినా కూడా ఇమ్మీడియట్గా ఈ సిఐఆర్ పోర్టల్లో రిపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. సో ఈ 157 mobile phones worth 25 ల్యాక్స్ని మనము ఇవాళ రికవరీ చేయడం జరిగింది. మనము స్పెషల్ టీం మన జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాము ఈ నెల, ఈ సంవత్సరం మే నెలలో. అది ఏర్పాటు అయినప్పటి నుంచి సుమారు 938 mobile phones recovery చేయడం జరిగింది ఇప్పటి వరకు కూడా. అండ్ ఇంకా టీం వర్కౌట్ చేస్తూ ఉంది. ఇంకా కూడా కొన్ని మొబైల్ ఫోన్స్ వచ్చే అవకాశం ఉంది. So I congratulate entire team. ఈ ఎంటైర్ టీం కూడా చాలా ఎక్సలెంట్ వర్క్ చేసిన టీం అంతా కూడా. కమిషనరేట్స్ తర్వాత మన డిస్ట్రిక్ట్ టాప్ పొజిషన్లో ఉంది మొబైల్ ఫోన్ రికవరీలో. బట్ పబ్లిక్ కూడా ఏంటంటే మొబైల్ ఫోన్స్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. And as I said, mobile phones తక్కువగా తీసుకోవద్దు. నోకియా ఫోన్ పోయినా కూడా మీరు దాన్ని ఇమీడియట్గా మాకు రిపోర్ట్ చేయండి. లేదంటే అవి యాంటీ సోషల్ ఎలిమెంట్స్కు లేకపోతే దొంగలు ఎవరైనా యూజ్ చేసేసి దాన్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంది. So I congratulate entire team. ఈ టీం అంతా కూడా చాలా ఎక్సలెంట్ వర్క్ చేస్తూ ఉంది. ఈ లాస్ట్ 5 మంత్స్ అయింది. 5 మంత్స్లో ఆల్మోస్ట్ 938 mobile phones recovery చేయడం జరిగింది. అందులో కొన్ని ఫోన్స్ రాజస్థాన్ నుంచి, కొన్ని ఫోన్స్ యూపీ నుంచి, కొన్ని ఫోన్స్ తమిళనాడు నుంచి కూడా రికవరీ చేయడం జరిగింది. So thank you.